వచ్చే ఎన్నికల్లో రాయదుర్గంలో మీరు ఎవరికి ఓటేస్తావు?
kalava srinivasulu కి.
ఎందుకు?
కొద్దిగా లబ్ధి పొందినాం కాబట్టి వేసాం తెలుగుదేశానికి. కుర్చీ ఇచ్చినాడు, మళ్ళీ మనకి జాగా ఇచ్చినాడు కళ్యాణ మండపం తరపున, వాళ్ళు 10 లక్షలు గ్రాంట్ చేసినాడు, అందుకే అతనికి వెళ్ళాలనుకున్నాం.
అన్న, వచ్చే ఎన్నికల్లో మీరు రాయదుర్గంలో ఎవరు ఓటేస్తారు?
టీడీపీకి.
ఎందుకు?
గత 20 ఏళ్ళుగా మేము వాళ్ళకే వేస్తున్నాం కాబట్టి అట్లే.
అదే పార్టీకి చేస్తారు.
అంతే, పార్టీ మీదే పోతాం.
రాయదుర్గంలో వచ్చే ఎలక్షన్లో మీరు ఎవరు ఓటేస్తారు?
తెలుగుదేశం పార్టీకి kalava srinivasulu కి.
ఎందుకు?
ఆయన 50 ఏళ్ళ నుండి ఎవరు చేసిండ్రు? ఎంతోమంది ఎమ్మెల్యేలు చూస్తే మేము మా 40 ఏళ్ళ అనుభవంలోన అయ్యింది చేసినట్టు పనులు అభివృద్ధి ఎవరు చేసిండ్లే. ఇది పుంతకాలు కొత్త రిజర్వాయర్, బీటీపీ డ్యామ్ నీళ్ళు, కృష్ణా జలాలు వచ్చేది, రోడ్డు వైండింగు, 200 రూపాయలు ఉండేది 2000 రూపాయలు పింఛను, ఈ ఎన్టీఆర్ గృహాలు, పొదుపు సంఘాలకు 2000 రూపాయలు, 1,00,000 రూపాయలు. ఎందుకంటే ఆయనకి ఇంకెవరికి వేస్తావు? ఆయనకే వేస్తాం.
తెలుగుదేశానికి.
తెలుగుదేశంకి. ఎందుకు?
బాగా చేస్తున్నావు కదా,
బాగా చేస్తున్నారు. మీకేమైనా లబ్ధి పొందారా?
పొందాం సార్.
పొందినారా? ఏం పొందినారు?
మా కొడుకు చనిపోయిండా, 2 లక్షలు ఇచ్చింది.
ఇచ్చినారా? రాయదుర్గంలో వచ్చే ఎలక్షన్లో ఎవరు ఓటేస్తావు?
చంద్రబాబుకి.
ఎందుకు?
లేదు, ఆయన మంచి చేసిండు మాకు వికలాంగులకి. 200 రూపాయలు ఉండేది 1500 చేశారు. 1500 నుంచే 3000 చేసినాయి. అందుకే నాకు మంచి రైలు పాసు, బస్ పాసు అన్నీ ఇచ్చిండారు సార్. ఆయనకే ఓటేస్తాం. kalava srinivasulu ఎమ్మెల్యే కూడా అతనికే ఓటేస్తాం సార్.